Audio Jungle. Audio Jungle.
నువ్వు బాగా మాట్లాడు మాట్లాడు నరేష్ మాట్లాడు నరేష్.
కానీ గురురా గురు వీడియో తీయ గురు
అమ్మా మీరు పాట.
ఇంద్రా అమ్మా
అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ సైద్ధాంతిక సిద్ధాంతకర్త పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ మూలాపేట మండల శాఖ ఆధ్వర్యంలో వారికి ఘన నివాళులు సమర్పించుకోవడం జరిగింది. ఈరోజు దేశంలో ఉండేటువంటి చిట్ట చివరి వ్యక్తికి కూడా దేశంలో ఉన్నటువంటి సంక్షేమ పథకాలు సైతం కూడు గూడు గుడ్డ నీరు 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 లాంటి ప్రతి ఒక్క అవసరాలు కూడా ప్రజలకు అందాలనేటువంటి ఉద్దేశంతో దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు తీసుకొచ్చినటువంటి అంత్యోదయ సిద్ధాంతానికి కట్టుబడి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా దేశం నలుమూలలా పనిచేస్తూ ఉన్నారు. వారి యొక్క ఆశయాలను సాధించడం కోసం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మేమందరం కూడా ఎంతో కృషి చేస్తూ ఈ దేశంలో ఉండే ప్రతి ఒక్క పౌరుడు కూడా నిత్యావసరాలు సైతం ప్రతి ఒక్కటి అందే విధంగా కృషి చేస్తూ వాటి కోసం ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలు జరిపిస్తూ ఈ యొక్క విధంగా పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి సైద్ధాంతిక విధానాని కోసం తోడ్పాటుతూ పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ సందర్భంగా మూలాపేట బిజెపి మండల శాఖ ఆధ్వర్యంలో దీన్ దయాళ్ గారి ఆశయాలను సాధించే విధంగా వారిని స్మరించుకుంటూ మూలాపేట శాఖ ఆధ్వర్యంలో వారికి నివాళులు అర్పించి పూలమాలలు ఘటించడం జరిగింది.
ఈరోజు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ, ఆయన పేరు దీనదయాళ్ ఉపాధ్యాయ, ఆయన పండిట్జీ అని పిలుస్తారు. ఆయన మరణించిన రోజు ఆ మహానుభావుడు ఈ దేశానికి ధర్మం అవసరము, ధర్మ మార్గం అవసరము, అందరూ బాగుండాలి, అందులో నేను బాగుండాలి అనే యొక్క సంకల్పంతో బిజెపి సిద్ధాంతాన్ని రూపొందించిన వ్యక్తి. అటువంటి మహానుభావుడు ఆ తన సిద్ధాంతంలో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఈ భారతదేశం యొక్క సంస్కృతి, ఈ భారతదేశం యొక్క సాంప్రదాయాలు, ఈ భారతదేశం యొక్క ఆధ్యాత్మిక విలువలు వీటితో బిజెపి సిద్ధాంతాన్ని ఆయన రూపొందించడం జరిగింది. అంతిమంగా దాని సారాంశం అందరూ బాగుండాలి, అందరూ కష్టపడినా కూడా ఆ కష్టం నా వల్లే తీరాలి, అందరి కోసం నేను కష్టపడతానని చెప్పి ఆయన సిద్ధాంతం రచించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం ప్రకారం వ్యక్తులకు ప్రాధాన్యత లేదు, కేవలం సిద్ధాంతానికి మాత్రమే ప్రాధాన్యత ఉంటుంది. ఈరోజు రాజకీయాల్లో, రాజకీయ క్షేత్రంలో ఏ పార్టీ అయినా సరే అనేక మార్పులు వచ్చినాయి. నాలాంటి వ్యక్తి సరే, నా దగ్గర డబ్బులు లేకపోయినా, కుటుంబ సమస్యలు ఉన్నా, నేను చిన్ననాటి నుంచి నలభై మూడు సంవత్సరాలుగా పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ యొక్క ఏకాత్మత మానవతావాదం సిద్ధాంతానికి ఆకర్షింపబడి నా జీవితాన్ని ఈ బీజేపీలోనే పెట్టడం జరిగింది. స్పష్టంగా చెప్తున్నా, డబ్బు లేకపోవచ్చు, పార్టీలో పదవులు లేకపోవచ్చు, కాకుంటే చివరి క్షణం వరకు, నేను మరణించే రోజు వరకు అందరూ బాగుండాలి, అందులో నేను బాగుండాలి అనే యొక్క దీన్ దయాళ్ ఉపాధ్యాయ సిద్ధాంతం కోసమే నేను పనిచేస్తాను. కార్యకర్తలందరూ కూడా ఈ దేశంలో సనాతన ధర్మం మీద దాడి జరుగుతుంది కాబట్టి మీరు కూడా ఆయన ప్రేరణను తీసుకొని సమాజాన్ని అభివృద్ధి పథంలో తీసుకొస్తారని భావిస్తూ నివాళులు అర్పిస్తూ ఉన్నాను.
అయ్యే
గొప్ప భారతీయ భారతీయ జనతా పార్టీ పూర్వపు అధ్యక్షులు మరియు జనసంఘ్ పార్టీకి కూడా అధ్యక్షులుగా చేసినటువంటి వారు పండిట్ దీన్ దయాళ్ గారి వర్ధంతి సందర్భంగా వారికి ఈరోజు మేము మూలాపేట సెంటర్ నందు అలంకార సెంటర్ నందు ఘన నివాళులు అర్పిస్తూ మరియు గొప్ప ఆర్థికవేత్త, మరి తత్వవేత్త అయినటువంటి మూలాల్లోకి వెళ్ళి అంత్యోదయ ఏకాత్మ భావాన్ని గొప్ప గొప్పగా మనకి అందించినటువంటి వ్యక్తి పండిట్ దీన్ దయాళ్ గారు. వారి ఇన్నేళ్ళు అయినప్పటికీ కూడా ఈ రోజు కూడా మనం స్మరించుకుంటున్నామంటే వారు చేసిన బిజెపి పార్టీ చేసిన సేవలు చిరస్మరణీయమైనవి కాబట్టి ఈరోజు మనం ఇక్కడ నివాళులు అర్పించుకున్నాం. జై హింద్, భారత్ మాతాకి.